Hi friends, welcome back my channel Sukanya Krishna. Today సేమియా పాయసం ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక చిన్న కప్పుతోని సేమియా తీసుకోవాలి. అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా మీకు నచ్చినన్ని వేసుకోవచ్చు. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటిని వేసి కొంచెం వేగించాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగించాలి. మరి ఎక్కువగా వేగిస్తే మాడిపోతాయి, సో చూసుకోవాలి. అదే ప్యాన్లో మళ్ళీ కొంచెం గీ వేసుకొని సేమియాలను కూడా వేసుకొని సిమ్లో పెట్టుకొని బాగా వేగించాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగించి తీసుకోవాలి. ఇలా మొత్తాన్ని ఒక వేరే ఒక బౌల్లోకి తీసుకోవాలి. దాంట్లో ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకోవాలి. అలాగే ఒక చిన్న గ్లాసు షుగర్ వేసుకోవాలి. మీకు ఎక్కువగా కావాలనుకుంటే ఎక్కువగా వేసుకోవచ్చు. షుగర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలి. ఒక రెండు ఇలాచీలను తీసుకొని కొంచెం దంచి ఆ పొడిని దీంట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి ఇలా మరగనించేవాలి. కొంచెం వాటర్ మరిగిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న సేమియాని వేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఒక హాఫ్ లీటర్ బాగా మరిగించిన పాలని కాచి చల్లార్చిన తర్వాత దీంట్లో పోసుకోవాలి. పాలు పోసిన తర్వాత ఒకసారి బాగా కలపాలి. కలిపి మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ దీంట్లో వేసి ఒకసారి కలపాలి. ఇలా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా ఉడికించాలి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే సేమియా పాయసం రెడీ. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you thank you for watching video. అంతే, ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా రెడీ అయిపోయినట్టే. ఎంతో టేస్టీ టేస్టీ సేమియా రెడీ. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో.